Hello hi friends, welcome to our channel. ఈరోజు brammamudi serial లో ఏం జరిగిందంటే, అప్పు ఒక చోట కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య కార్లో వస్తుంది. అప్పు ఎక్కడే అంటుంది కావ్య చెల్లితో. అదిగో అక్క, అదే ఇల్లు అంటుంది అప్పు చూపిస్తూ. మాయ ఉందా అంటుంది కావ్య. ఉంది, ఇవాళ మాయ సంగతి ఏంటో తేలిపోవాలి అంటుంది కావ్య. ఇద్దరు వెళ్ళి ఆ ఇంటి తలుపులు తడతారు. కాసేపటి దాకా అప్పు తలుపు కొడుతూనే ఉంటుంది. మాయ తలుపు తీయగానే కావ్య అప్పులను చూసి బిత్తరపోతుంది. కాసేపు షాక్లో నిలబడిపోతుంది. వెంటనే తలుపులు వేసేయబోతుంది కావ్య అప్పుల ముఖం మీదే. అయితే అప్పు కావ్యలు అడ్డుకుని తలుపు తోసి లోపలికి నడుస్తారు. ఏయ్, ఎవరు మీరు అంటుంది మాయ. మేము ఎవరో తెలియకుండానే తలుపులు వేస్తున్నావా అంటుంది కావ్య. మీరు ఎవరో నాకు తెలీదు అంటుంది మాయ. కానీ నువ్వు ఎవరో మాకు తెలుసులే అంటుంది. అసలు మీరు ఎవరు అనుకుని లోపలికి వచ్చారు, మీరెవరు అనుకుని లోపలికి వచ్చారు అంటుంది మాయ. ఏహే, డ్రామాలు ఆపేయవే మాయలేడి, నువ్వు మాకు తెలుసని నీకు తెలిసిపోయింది, మేము నీకు తెలుసని మాకు తెలిసింది. ఓవర్ యాక్షన్ ఆపితే వచ్చిన పని చేసుకుని పోతాం, లేదని ఓవర్ యాక్షన్ కంటిన్యూ చేస్తే తుక్కు రేగొడతాం, అర్థమైందా అంటుంది అప్పు కూల్గా. బిక్కముఖం వేస్తుంది మాయ. ముందు నువ్వు రా అంటూ హాల్లోకి లాక్కొని చెరోపక్క కావ్య అప్పులు కూర్చుంటారు. మాయ బెదిరిపోతుంది. ఏం కావాలి మీకు అంటుంది భయపడుతూ. నిజాలు కాదు కాదు, అబద్ధాలకు కారణాలు కావాలి అంటుంది కావ్య. నిజాలేంటి అబద్ధాలేంటి నాకేం తెలియదు కావ్య అంటుంది మాయ. ఓ, నేను కావ్య అని కూడా తెలుసని మాట. ఇక నటించి లాభం లేదు. నేను రాజు భార్యనని తెలుసు, నేను ఎందుకు వచ్చానో తెలుసు, అన్నింటికి మించి నీకు మా మావయ్య గారు మిస్టర్ సుభాష్ గారు బాగా తెలుసు, నువ్వు మాయవని తెలుసు, మా మామయ్య గారికి ప్రతి నెల 10 లక్షలు తీసుకుంటున్నావని కూడా తెలుసు, నీకు డబ్బు మాత్రమే కావాలి, బిడ్డ అక్కర్లేదని తెలుసు. ఇదంతా చాలా, ఇంకా వివరాలు చెప్పమంటావా? ఇప్పుడు నిజం చెప్పు, డబ్బు కోసం బిడ్డను వదులుకోవడానికి సిద్ధపడ్డావంటే నీకు మా మావయ్య గారికి అసలు సంబంధం లేదనే కదా అర్థం. మర్యాదగా నిజం ఒప్పుకో అంటుంది కావ్య. నన్నే అడగొద్దు, నేనేం ఒప్పుకోను అంటుంది మాయ కంగారుగా పైకి లేచి. ఏయ్, ఈ పంచాయతీ అంతా ఏంటక్క, పొడిచి పేగులు తీయమంటావా, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి నిజం కక్కించమంటావా అంటుంది అప్పు కోపంగా. దాంతో కావ్య కూడా లేస్తుంది పైకి. దాన్ని పొడిచి నువ్వు హంతకురాలివి అవ్వడం దేనికే, పదే డైరెక్టుగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్దాం లేవే అంటూ లాక్కొని పోతారు. ఆగండి ఆగండి, మీకేం కావాలో చెప్తాను, నేను మీకు నిజం చెప్తాను. నేను డబ్బు కోసమే ఇదంతా చేశాను. ఆ బిడ్డకు మీ మావయ్య గారికి ఏ సంబంధం లేదు. ఒకసారి తప్పు చేశాం, దాన్ని అడ్డం పెట్టుకుని డబ్బు ఉన్నవాడు కదా, కుటుంబం కోసం సమాజం కోసం అడిగినంత డబ్బు ఇస్తారని బెదిరించాను అంతే అంటుంది మాయ. వెంటనే కావ్య మాయను లాగిపెట్టి ఒకటి కొడుతుంది. నువ్వు అసలు ఆడదానివేనా? డబ్బుకు కక్కుర్తిపడి కన్న కొడుకుని కూడా బేరానికి పెడతావా? నీ వల్ల మా కుటుంబం ఎన్ని కలతలు మొదలయ్యాయో తెలుసా? ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఏ పాపం చేయని నా భర్తని నిజంగానే ఆ బిడ్డ ఆ ఇంటి వారసుడే అనుకుని వాడి కోసం సర్వస్వం వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఇల్లే ముక్కలయ్యేలా ఉంది అంటుంది కావ్య కోపంగా.
అందరం పీకల లోతులో కూరుకుపోయాం. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు అంటుంది మాయ. ఇక్కడ ఒప్పుకున్నదే మా ఇంటికి వచ్చి ఒప్పుకో, అందరి ముందు ఆ బిడ్డకు మా మావయ్య గారికి ఎలాంటి సంబంధం లేదని చెప్పు అంటుంది. అక్క ఇలా కాదు, కానీ పోలీసుల దగ్గరికి లాక్కొని పోతే దీని చరిత్ర మొత్తం బయటికి వస్తుంది కదే అంటుంది అప్పు. వద్దు వద్దు, పోలీసుల దాకా వద్దు అంటుంది మాయ కంగారుతూ. ఇదేంటి అక్క, పోలీసులు మాట ఎత్తగానే ఇది వైబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది అంటే దీని చరిత్ర మొత్తం ఇలాంటి ఫ్రాడ్ కేసులే అనుకుంటా అంటుంది అప్పు కాస్త నవ్వుతూ. నీ గతంతో మాకు పని లేదు, ఇలాగే ఇప్పటిదాకా నువ్వు తీసుకున్న లక్షలతోనూ నాకు సంబంధం లేదు, మా ఇంటికి వచ్చి అందరి ముందు నిజం చెప్పాలి అంతే అంటుంది కావ్య. చెబుతాను అంటుంది మాయ. ఇక సీన్ కట్ చేస్తే అపర్ణదేవి ఇందిరాదేవి దగ్గరకు వచ్చి, అత్తయ్య ఏది నీ ముద్దుల మనవరాలు, మాయను తీసుకుని వస్తా అని పగల్బాలు పలికిపోయిందిగా అంటుంది. అంటే కూర్చున్న కొమ్మను నరుక్కోవడానికి వెళ్ళిందా అంటుంది ఇందిరాదేవి. రాజు కూడా బాబును ఎత్తుకుని బాధగా నిలబడతాడు. రుద్రాని, స్వప్న అంతా అక్కడే ఉంటారు. రుద్రాని అప్పుడే వెటకారంగా, ఇంకెందుకు వస్తుంది, ఆ బిడ్డ తల్లి దొరక్క ముఖం చెల్లక అటు నుంచి అటే పుట్టింటికి వెళ్ళిపోయిందేమో పాపం అంటుంది. రాహుల్ నవ్వుతాడు. వెంటనే స్వప్న, తప్పుల మీద తప్పులు చేసిన మీరే ముఖం చూపించుకుంటూ ఈ ఇంట్లో తిరుగుతుంటే నా చెల్లి ఏ తప్పు చెయ్యకుండా ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది అంటూ చురకలు వేస్తుంది. ఇంతలో మన హీరోయిన్ కావ్య రావడం ఆలస్యం కావచ్చు, కానీ రావడం మాత్రం పక్కా అన్నట్లుగా, ఆ అవసరం నాకు లేదులే రుద్రాని గారు, అనుకున్నది ఆలస్యం కావచ్చు కానీ సాధించే తీరతాను అంటూ సినిమా డైలాగ్స్ చెప్పి మరీ వెనక్కి తిరిగి మాయా అంటుంది. ఇక మా తల దించుకుని కళ్ళు దించుకుని లోపలికి అడుగులో అడుగు వేస్తూ ఎంట్రీ ఇచ్చింది కావ్య. పక్కకు వచ్చి నిలబడింది. మాయను చూడగానే బిత్తరపోయిన సుభాష్ సోఫాలోంచి పైకి లేస్తాడు. బాబుని పట్టుకుని నిలబడ్డ రాజు బిక్కముఖం వేస్తాడు. అత్తయ్య, నేను మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, బిడ్డ తల్లిని తీసుకొచ్చాను అంటుంది కావ్య. వెంటనే మాయ వైపు తిరిగి, నువ్వు అలా నీతికి నిజాయితీకి ప్రతినిధిలా నిలబడితే ఎలా? నీ నిజస్వరూపం ఏంటో అందరికీ చెప్పు. నువ్వు చేసిన ఘనకార్యాలు, సాధించిన విజయాలు, వెలగబెట్టిన మాయోపాయాలు అన్నీ విడమర్చి చెప్పు అంటుంది కావ్య మంచి ధీటుగా. ఇక కమింగ్ అప్లో స్టార్ట్ అవుతుంది. నా వల్ల మొదలైన ఈ గందరగోళ పరిస్థితి నా వల్లే చక్కబడాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఆ బిడ్డకు జన్మనించిన తల్లిని నేనే అంటుంది మాయ అమాయకంగా ముఖం పెట్టి. ఇక రుద్రాని, మరి తండ్రి ఎవరు అంటుంది సౌమ్యంగా మాయతో. రాజు అంటూ వేలు పెట్టి చూపిస్తూ నిలబడుతుంది మాయ. కళావతికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. నిజానికి మనకు ఆ సీన్ చూడగానే రజనీకాంత్లా ఆహా ఆహా అనే నవ్వాలనిపిస్తుంది. లేకపోతే భారీ భారీ డైలాగ్స్ చెప్పేసి మాయలేడిని తీసుకొచ్చి ఇంట్లో నిజం చెప్పు అని బెదిరిస్తే ఇలాంటి షాక్స్ ఇవ్వక తోక ముడుచుకుని పోతుందా అనిపిస్తూ ఉంటుంది వీక్షకులకు.
అయితే మాయ మరో స్కెచ్ వేసిందేమో అనిపిస్తుంది. ఈ ట్విస్ట్తో రాజ్తోనే బిడ్డను కన్నాను అంటే అపర్ణాదేవి ముందు వెనక ఆలోచించకుండా రాజుతో రెండో పెళ్లికి సై అంటుంది. మరోవైపు రాజు సుభాషులకు బాబు వారసుడు కాదన్న నిజం తెలియదు కాబట్టి వాళ్ళు నోరు మెదపరు. కావ్య వాదించడానికి స్కోప్ లేకుండా పోతుంది. వాళ్ళ వాదించాలంటే మొదట సుభాష్ పేరు బయటికి లాగాలి. అలా చేస్తే అపర్ణాదేవికి ప్రమాదం అనే ఆలోచనలతో నోరు మెదపలేదు. దీన్ని బట్టి చూస్తే మాయను కీలకంగా మార్చి కొంతకాలం ఈ కథను నడిపిస్తారనే అనుకోవచ్చు. మరి డిఎన్ఏ అనేది ఒకటి ఉంటుందని, దాన్ని వాడుకుంటే బయటపడొచ్చని కూడా క్లవర్ కళావతికి గుర్తు రావడం, ఆ ప్రయత్నాల్లో కూడా ఫెయిల్ కావడం లాంటివి ఏమైనా జరుగుతాయేమో తెలీదు. మొత్తానికి కళావతికి మళ్ళీ తిప్పలు తప్పవనే మాట. కోడల్ని చేసుకోవడానికి అపర్ణాదేవి 3 అడుగులు వేస్తే ఇక కావ్య గతి అంతే. అలా కాదు అంటే మాత్రం మాయ బిడ్డ తండ్రి రాజ్ అని గ్యాప్ ఇచ్చి ఆపకుండా బిడ్డ తండ్రి రాజ్ కాదు అనేది చెప్పబోతుంటే ఎడిటర్ మామ కమ్మింగ్ ఆఫ్ ప్రోమో కోసం ఇలా జిమిక్కు చేశాడా అనేది కూడా పాయింటే. అలా చేసి ఉంటే మాయ మాటలకు కావ్య అంతగా షాక్ అవ్వదు. కాబట్టి ఇక నుంచి మాయరాజుల పెళ్లి పీటలు సీన్ దాకా సాగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి చూద్దాం మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. నెక్స్ట్ ఎపిసోడ్ అయితే చాలా ఉత్కంఠంగా ఉంది. మరి ఇది వీడియో మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.